Hi friends, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. ఇప్పటివరకు అయితే నేను షార్ట్స్ పోస్ట్ చేశాను నా ఛానల్లోని. మనం ఏ పని మొదలుపెట్టినా ముందుగా గణపతిని తలుచుకుంటూ చేస్తాం కదండి. అదేవిధంగా మన ఛానల్లోని లాంగ్ వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు అపార్ట్మెంట్ కిందనే వినాయకుని మండపం ఉంటుందండి. ఆయన ముందుగా నేను ఆహ్వానించాను మన వీడియోలోకి. ఆయన ఆశీస్సులతో మన ఛానల్ గ్రో అవ్వాలని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము ఉండేది వైజాగ్ అండి. వైజాగ్లోని డాబా గార్డెన్. నేను ఈ వీడియోని సండే షూట్ చేశానండి. షాపింగ్కి వెళ్ళాను సండే, సో అప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట. మేము ఉండే ఏరియా అంతా కమర్షియల్ ఏరియా, అంటే మొత్తం షాపింగ్ మాల్స్ ఉంటాయి, తర్వాత సెల్ షాప్స్ ఉంటాయి, సెల్ పాయింట్స్ ఉంటాయి. ఇక్కడ చాలా రద్దీగా ఉంటుందండి. ఎవ్రీ డే కూడా 365 డేస్ కూడా ఈ రోడ్స్ అన్నీ ఫుల్గా బిజీగానే ఉంటాయి. ఎందుకంటారా, మేము ఉండేదానికి ఒక 1 కిలోమీటర్ దగ్గరలోనే కాంప్లెక్స్ ఉంటుందండి, ఆర్టీసీ కాంప్లెక్స్. ఇక ఇటువైపు వెళ్తే 2 to 3 kilometres దగ్గరలోనే రైల్వే స్టేషన్ ఉంటుంది. ఆ వీధి దాటి వెళ్తే చాలు, ఇంకా అన్నీ మాకు దగ్గరలోనే ఉంటాయి. షాపింగ్ మాల్స్ అని, సెల్ పాయింట్స్ అవన్నీ కూడా. వైజాగ్ సిటీలో ఉన్న వాళ్ళు మొబైల్ తీసుకోవాలి అని అంటే ఇంకా డాబా గార్డెన్స్లోనే ఉంటారు. ఇంకా దసరా అవి వచ్చాయంటే ఇంకా మొబైల్ షాప్స్ అయితే అస్సలు ఖాళీ ఉండవు. ఇది పండగ సీజన్ కదండి. ఆర్కే, లక్కీ, ఇంకా మాకు దగ్గరలోనే కేఎల్ఎం షాపింగ్ మాల్ కూడా ఓపెన్ చేశారండి. ఇంతకుముందు ప్యాంటలూన్స్ షాపింగ్ మాల్ ఉండేదండి. అది కాకుండా ఇప్పుడు ఆ ప్లేస్లోనే చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ అయిందండి. ఏంటబ్బా ఈ అమ్మాయి అన్ని రోడ్లు షాప్సే చూపిస్తుంది అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, అక్కడికే వస్తున్నాను. మనకు పండగ సీజన్ వచ్చేసింది కదండి, ఇంకా షాపింగ్ స్టార్ట్ చేయాలి కదా. అందులోని ఈరోజు వీకెండ్, సండే కొంచెం ఖాళీగా ఉంటుంది కదా, అందుకని చెప్పి మేము షాపింగ్కి రెడీ అయ్యాము. నేను మా అమ్మగారు కలిసి ఆటోలో పూర్ణ మార్కెట్ వెళ్ళామండి. అక్కడ హోల్సేల్ షాప్స్ ఉంటాయి. మన పూర్ణ మార్కెట్ వైజాగ్లో ఉన్న వాళ్ళకే కాదు, చాలా ఫేమస్. అందులో శివమణి మూవీ వచ్చిన తర్వాత పూర్ణ మార్కెట్ చాలా ఫేమస్ అయిపోయిందండి. చూస్తున్నారా, 3:30కే షాప్స్ అన్నీ ఎంత బిజీగా ఉన్నాయో. షాపింగ్ మాల్స్లోనే కాదండి, బయట కూడా చాలా బిజీగా ఉన్నాయి. ఎంతమంది తీసుకుంటున్నారో చూసారా. షాప్లో దొరకని మోడల్స్ కూడా ఇక్కడ చాలానే దొరుకుతాయండి. ఇక్కడ ఒక్కటని కాదండి, అన్నీ దొరుకుతాయి. స్టీల్ సామాన్లు, ఇత్తడి సామాన్లు, ప్లాస్టిక్, తర్వాత ఇంకా చాలా ఇంటికి కావాల్సిన సామాన్లు మొత్తం అన్నీ దొరుకుతాయి. ఆడవాళ్ళకి కావాల్సినవన్నీ దొరుకుతాయి, జెంట్స్కి కావాల్సినవన్నీ దొరుకుతాయి. టోటల్గా మనకి ఏం కావాలన్నా పూర్ణ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. వైజాగ్లోని చిన్న చిన్న షాప్స్లో వాళ్ళు అందరూ కూడా పూర్ణ మార్కెట్ నుంచి హోల్సేల్ షాప్స్ నుంచి తెచ్చుకొని వాళ్ళు అక్కడ సేల్ చేస్తారండి. ఇంకా ఈ పండగ సీజన్ వచ్చింది అని అంటే అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి వచ్చి కూడా ఇక్కడ చిన్న చిన్న బడ్డీల్లా పెట్టుకొని వాళ్ళందరూ సేల్ చేస్తూ ఉంటారండి. నేను ఇప్పుడు చూపించేదైతే పందెం పుల్లల సంద అంటారు. చాలా ఫేమస్ అండి పూర్ణ మార్కెట్లోని. చూస్తున్నారా జనాలు ఎంతమంది ఉన్నారో. అసలు నేను వీడియో తీయటానికి కూడా నాకు వీలు కాలేదు, అడుగు పెట్టడానికే ఖాళీ లేదు, ఇంక వీడియో ఏం తీస్తాను చెప్పండి. ఇక్కడ నుండి బల్క్లో తీసుకొని వెళ్ళి బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చూస్తున్నారా, ఈ శారీస్ అన్నీ కూడా 500 చెప్తున్నారండి. ఇంకా పిల్లల గౌన్లు అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు. చిన్న పిల్లలకైతే ఎంత మంచి మోడల్స్ ఉన్నాయంటే చాలా బాగున్నాయండి. అవి షాప్స్కి వెళ్తే మనకి 1000 ప్లస్నే ఉంటాయి. కానీ ఇక్కడైతే కొంచెం తక్కువగానే మనకు ఉంటుందండి. ఎందుకంటే మనం కావాల్సిన రేట్కి అడగచ్చు. వాళ్ళు నచ్చితే ఇస్తారు, లేదు అని అంటే వేరే షాప్కి వెళ్తాం. కానీ చూస్తున్నారా, అస్సలైతే ఖాళీ లేదండి. ఈ షాప్స్ అన్నీ కూడా మా చిన్నప్పటి నుంచి ఉన్నాయండి. షీట్స్ కానీ, టవల్స్ కానీ, బనియన్స్ కానీ ఏమైనా బల్క్లో తీసుకోవాలి అని అనుకుంటే మేము ఇక్కడికే వస్తాం. ఇది నైటీ షాప్స్ అండి. ఆ సారీ అయితే 800 చెప్పారు ఆమె, మాకు 500కి ఇస్తానని చెప్పారు. కానీ నేనైతే తీసుకోలేదండి. ఇక్కడ చూసారా, చిన్న షాప్లోనే ఎంతమంది ఉన్నారో. క్లిప్స్ అని చెప్తున్నాను కదండి, మన పూర్ణ మార్కెట్లో దొరకని వస్తువు అంటూ ఏమీ లేదు. అది చాలా తక్కువ ధరలకే దొరుకుతాయి. ఇదంతా మనకి క్లాత్ షాపింగ్ కదండి. కొంచెం అటువైపు వెళ్తే మనకంతా వెజిటేబుల్ మార్కెట్ ఉంటుంది. ఇంకోసారి షూట్ చేసి మీకు చూపిస్తాను. సారీస్ అవి ఎలా ఉంటాయని చూపించడానికి ఒక షాప్లోకి అయితే మీకు వెళ్ళి చూపిస్తున్నానండి. అక్కడ కాటన్ సారీస్తో పాటు అన్ని సారీస్ దొరుకుతాయి. మనకి చాలా తక్కువ ధరకే ఉంటాయి. వాళ్ళు రేట్ చెప్తారండి, మనం అక్కడ అడగాలి. బేరం ఆడుతామని తెలిసే వాళ్ళు రేట్ ఎక్కువ చెప్తారండి. సో వాళ్ళు తగ్గిస్తారు. డైలీ కట్టుకునే సారీస్ ఎక్కువ రేట్ పెట్టుకునే కంటే ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళకి బిజినెస్ అవుతుంది, మనకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సంక్రాంతి కనుమలో మనం పెద్దలకు కూడా పూజ చేస్తాము. ఎక్కువగా వాళ్ళకి బట్టలు పెడుతూ ఉంటాము. బట్టల్లోని మెయిన్గా బనియన్స్ కానీ, తర్వాత టవల్స్ అని, లుంగీలని ఇవన్నీ పెడుతూ ఉంటాం కదండి. ఇవన్నీ కూడా ఈ హోల్సేల్ షాప్స్లో తీసుకోవచ్చు. మేము ఎక్కువగా అలాంటివి కుశాల్ టెక్స్టైల్స్లో తీసుకుంటామండి. ఎందుకంటే ఇక్కడ చాలా రీజనబుల్గా ఉంటాయి. వాళ్ళే కూడా ఎస్ఎల్ షాప్, హోల్సేల్ షాప్ అని ఆపోజిట్లో పెట్టారండి. ఇక్కడ కొత్తగా కర్టెన్స్, కార్పెట్స్ కూడా వచ్చాయండి. కార్పెట్స్ అయితే 700 నుంచి స్టార్ట్ అయినాయి. అవి కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. టవల్స్ కానీ, తర్వాత మనం ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి బ్లౌజ్ పీసెస్ కానీ చాలా బాగుంటాయండి. ఇక్కడ చూసారా, ఎక్కడ చూసినా కూడా పంచలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీలో ఎంతమంది షాపింగ్ కంప్లీట్ అయిపోయిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మేము తీసుకోవాల్సినవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆటో గురించి వెయిట్ చేసినా కూడా ఆటో మాకు దొరకలేదు. ఎందుకంటే మనుషులు నడవటానికే అక్కడ ప్లేస్ అసలు లేదు. చూస్తున్నారు కదా, రోడ్లన్నీ ఎంత రద్దీగా ఉన్నాయో.
ఇక
తప్పదు, నడిచి వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఇంకా ఆటోలు అయితే దొరకవని అర్థమైపోయింది. ఇంకా అక్కడ నుంచి నడక స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళేటప్పటికి ట్రాఫిక్ మొత్తం బ్లాక్ అయిపోయిందండి. అక్కడ జనాలు అందరూ చూస్తున్నారా, ఎక్కడికక్కడ నిలబడిపోయారు. వాళ్ళు వెళ్ళటానికి అవ్వటం లేదు, వెహికల్స్ కదలటానికి అవ్వలేదు. నియర్లీ మాకు అక్కడ నుంచి డాబా గార్డెన్స్ రావడానికి 1.5 అవర్ పట్టిందండి. కానీ జగదాంబలో అన్ని షాపింగ్ మాల్స్ కంటే లక్కీ షాపింగ్ మాల్ మాత్రం చాలా రద్దీగా ఉందండి. జనాలు లైన్లు కడుతున్నారు, ఎందుకో అర్థం కావటం లేదు. ఇప్పుడు సంక్రాంతినే కాదండి, ఏ పండుగైనా కూడా లక్కీ షాపింగ్ మాల్ మాత్రం ఖాళీ ఉండదు. ట్రాఫిక్ కానిస్టేబుల్స్ మాత్రం ఎక్కడికక్కడ ఉన్నారండి. ట్రాఫిక్ పోలీసులు చాలా బాగా క్లియర్ చేస్తున్నారు. కాకపోతే ప్లేస్ లేకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి. చూస్తున్నారా, ట్రాఫిక్ అయితే ఇక్కడ 1 కిలోమీటర్ వరకు బ్లాక్ అయిపోయిందండి. మాకు దొరక దొరక ఒక ఆటో దొరికింది. కానీ మేము ఆటోలో వెళ్తున్నామా నడుచుకుని వెళ్తున్నామా అన్నట్లుంది.
నేను అటువైపు రోడ్ వైపు చూపిస్తున్నానండి. ట్రాఫిక్ అయితే ఎంతవరకు ఆగిపోయిందో. ట్రాఫిక్ కాకుండా అక్కడ జనాలు ఎక్కడికక్కడ ఆగిపోయారు. ఇలాంటి ప్లేసెస్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. గోల్డ్ చైన్స్ కానీ, లేదు అంటే పౌచెస్ కానీ, పర్సెస్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. మనం చూసుకుంటూ వెళ్ళాలి. ఎవరిని అడగలేం కదండి, ఎవరిని మాత్రం మనం బ్లేమ్ చేయగలం. మన జాగ్రత్తలో మనం ఉండటమే చాలా మంచిది కదా. చూస్తున్నారా, ఆ ట్రాఫిక్లోని చంటి పిల్లలతో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, పిల్లలతో ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా బ్లాక్ అయిపోయారండి. ఇక్కడ చిన్న సర్కిల్ దగ్గర కొంచెం ఖాళీ అనిపించింది. తర్వాత ఇక్కడ నుంచి కూడా ఫుల్ ఇది రోడ్డు అయిపోయింది. ఇంకా డాబా గార్డెన్స్ టర్న్ తీసుకుందాము అనేటప్పటికి అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయిందంట. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నుంచి ఒక్క వెహికల్ కూడా కదలలేదంట. ఇంకా లాభం లేదని మేము సిఎంఆర్ వైపు నుంచి వెళ్ళిపోయాం, జడ్జ్ కోర్ట్ వైపు నుంచి. అక్కడ కొంతలో కొంత బెటర్ అండి, ట్రాఫిక్ క్లియర్ అయిందని అయితే చెప్పలేము. చూస్తున్నారా, మధ్యలో నుంచి వచ్చేస్తున్నారు. ఇక షాపింగ్ అంటే చిరాకు వచ్చిందండి. ఇంట్లో పిల్లల్ని వదిలేసి వచ్చాము, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. వాళ్ళకి పాపం ఎంత ఇబ్బంది పడుతున్నారో ఇంట్లోని. కానీ కొంతమంది భలే ప్లాన్ చేసుకుంటారండి. పండగ ముందే కాకుండా ఎప్పుడు ఆఫర్లు ఉంటే అప్పుడు తీసేసుకొని పండగలకి అని చెప్పి చాలా జాగ్రత్తగా దాచుకుంటారండి ఆ బట్టల్ని. అలా పెట్టుకోవడం కూడా చాలా గ్రేట్ అండి. కొంతమంది అయితే అలా ఉండరు, తీసిన వెంటనే వేసేసుకోవాలని అనుకుంటారు. నేనైతే అలా కాదులేండి. పండగ అంటప్పుడే షాపింగ్ గుర్తొస్తుంది. అంతకుముందు షాపింగ్కి వెళ్ళడానికి మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు షాపింగ్ అంటే. మీలో కూడా ఎంతమంది పండగ ముందే కాకుండా ముందుగానే ఒక నెల ముందుగానే షాపింగ్ చేసేసి పండగకి ఫ్రీ అయిపోతారు? అలా ఉంటే చాలా ప్లానింగ్గా మనకి టెన్షనే ఉండదండి. ఇప్పుడు షాపింగ్ చేసుకోవాలి, మళ్ళీ వాటిని ఎత్తి పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజెస్ ఎవరు కుడతారండి? నా పిచ్చి కాకపోతే కానీ ఇప్పుడు వచ్చి షాపింగ్ చేసుకుంటున్నాం. కానీ చూద్దాం, నెక్స్ట్ ఇయర్ అయినా అలా ప్లాన్ చేసుకుందాం. ఈ ఇయర్కి ఎలానో ఇలా అయిపోయింది. ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నానండి. ప్లీజ్ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక ముందు వచ్చే వ్లాగ్స్ కూడా చాలా బాగుంటాయండి. ఈ వీడియో ఫస్ట్ వీడియో కదండి. ఇలా మీకు నచ్చిందా లేదా, ఇందులో నేను చేంజ్ చేసుకోవాల్సిన ఏమైనా ఉన్నాయా అన్నది ప్లీజ్ నా కామెంట్ సెక్షన్లో సజెస్ట్ చేయండి. పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా పర్లేదు.